20వ తేదీ నవంబర్ నెల 2025వ సంవత్సరం. ఈరోజు దేవుని వాగ్దానము మత్తయి సువార్త 22వ అధ్యాయము 37వ వచనము. నీ పూర్ణ హృదయముతోనూ నీ పూర్ణ ఆత్మతోనూ నీ పూర్ణ మనస్సుతోనూ నీ దేవుడైన ప్రభువును ప్రేమింపవలెననున్నదియే. సహోదరి సహోదరులారా, ప్రతి పరిస్థితిలోనూ ప్రభువుని హృదయపూర్వకముగా ప్రేమించే వారముగా ఉండాలి. మనం అనుకున్నది జరిగినప్పుడు ఒకలాగా, జరగనప్పుడు ఒకలాగా ఉండకూడదు. కానీ ఏ సమయానికి మనకు ఏమి ఇవ్వాలో, మన జీవితాలలో ఏ సమయంలో ఏ కార్యాన్ని జరిగించాలో ప్రభువునకు బాగా తెలుసు. ప్రభు నిర్ణయించిన సమయం కోసము ఓపికతో విశ్వాసంతో కనిపెట్టాలి. అంతేకాని విశ్వాసంలో బలహీనపడి ప్రభువునకు దూరం కాకూడదు. నిజంగా ప్రభువుని ప్రేమించేవారు ప్రభు యొక్క నిర్ణయాన్ని అంగీకరిస్తారు. ప్రభు నిర్ణయించిన సమయాన్ని గౌరవిస్తారు. ప్రభు పట్ల నమ్మకాన్ని కలిగి జీవిస్తారు. ప్రభువుని ప్రేమిస్తున్నాను అని మాటలలో చెప్పడం సులభమే, కానీ నిజంగా ప్రేమించేవారు కేవలం మాటలలోనే కాదు, కానీ వారి జీవన విధానంలో చూపిస్తారు. నన్ను ప్రేమించువారు నా ఆజ్ఞలను పాటిస్తారు అని దేవుని వాక్యం చెప్తుంది కదా. సాధారణంగా ఒక మనిషి మరొక మనిషిని ఇష్టపడుతూ ఉన్నప్పుడు ఆ వ్యక్తి కోసము, ఆ వ్యక్తిని సంతోషపరచడానికి ఇష్టపడిన వ్యక్తి తన అలవాట్లను మార్చుకుంటూ ఉంటాడు. కానీ మనం నిజంగా ప్రభువుని ప్రేమిస్తే ప్రభు ఇష్టపడే జీవితాన్ని మనం కూడా జీవించాలి కదా. ప్రతిదినము వాక్యాన్ని ధ్యానించాలి. ప్రతిదినము వాక్యాన్ని ధ్యానించడం వలన ప్రభు యొక్క మనసుని మనం అర్థం చేసుకోగలుగుతాము. ప్రభువునకు ఇష్టమైన కార్యాలు ఏవి, విరుద్ధమైన కార్యాలు ఏవి అని మనం గ్రహించుకోగలుగుతాము. పరిస్థితులను బట్టి ప్రభుపై మన ప్రేమ మారకూడదు. కానీ ప్రతి పరిస్థితిలోనూ పూర్ణ హృదయముతో, పూర్ణ ఆత్మతో, పూర్ణ మనస్సుతో మన ప్రభువుని ప్రేమించాలి. ప్రార్థన. పరిశుద్ధుడవగు ప్రభువా, మీ పరిశుద్ధమైన నామమునకు తరతరములు యుగయుగములు మహిమ కలుగును గాక. మరొక నూతన దినంలోనికి మమ్మల్ని క్షేమంగా ప్రవేశింపచేసిన దేవా, మీకే స్తోత్రం తండ్రి. మేలులు జరిగినప్పుడు ఒకలాగా, జరగనప్పుడు ఒకలాగా ఉండేవారముగా కాకుండా ప్రతి సందర్భంలోనూ మిమ్మల్ని హృదయపూర్వకముగా ప్రేమించే వారముగా మేము ఉండాలి తండ్రి. మీరు నిర్ణయించిన సమయం కోసము ఓపికతో విశ్వాసంతో ఎదురు చూడాలి ప్రభువా. ప్రతిదినము వాక్యాన్ని ధ్యానిస్తూ వాక్యానుసారంగా జీవించే వారముగా మమ్మల్ని దీవించండి తండ్రి. మా జీవితకాలం అంతయు మీకు లోబడి పూర్ణ హృదయంతో, పూర్ణ ఆత్మతో, పూర్ణ మనస్సుతో మిమ్మల్ని ప్రేమిస్తూ మీ పట్ల భయభక్తులు కలిగి జీవించే వారముగా మమ్మల్ని దీవించమని ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని పేరు పేరున దీవించి ఆశీర్వదించి అభిషేకించమని, వారు చేసే ప్రతి పనిలో మీరే వారికి తోడుగా ఉండి వారిని అన్ని కీడుల నుండి, అపాయాల నుండి మీరే వారిని రక్షించమని ఈ మా మనవులన్నీ యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.